తుఫాను నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని బాపులపాడు ఎంపీడీఓ జోగేశ్వరరావు తెలిపారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని బాపులపాడు ఎంపీడీఓ కె జోగేశ్వరరావు, తహసీల్దార్ మురళీకృష్ణ ఆదేశించారు. రాబోయే 3-4 రోజుల్లో తుఫాన్ ప్రభావం మరింత తీవ్రమవుతోందని హెచ్చరికల నేపథ్యంలో పంచాయతీ, రెవెన్యూ, విద్యుత్, పిహెచ్సి, ఫైర్ అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ముంపు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ముందస్తు ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రతి గ్రామంలోని తుఫాన్ షెల్టర్ను ఏర్పాటు చేయాలని తెలిపారు. గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, చర్చిలను పరిశీలించి అనుకూలమైన భవనాలను ముందుగానే ఎంపిక చేయాలని, లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను ముందుగానే తుఫాను షెల్టర్లకు తరలించాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఎండిఓ బాపులపాడు మాట్లాడుతున్నాను. ఈ వచ్చి మాందా తుఫాను ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం నుంచి, కలెక్టర్ గారి నుంచి ఆదేశాలు ఉన్నందున ఈ మాందా తుఫాను 27, 28, 29 ఈ 3 తేదీల్లో కూడా ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. దానివల్ల ఈ చెట్లు పడిపోవడం కానీ, కరెంటు స్తంభాలు ఇరిగిపోవడం కానీ, అలాగే తాటాకిళ్ళు కానీ, రేకుల షెడ్లు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అలాగే శిథిలావస్థలో ఉన్న గృహాల్లో నివసించేవారు కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించవలసిందిగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ తాటాకిళ్లలో కానీ, అలాగే రేకుల షెడ్లో కానీ, శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో కానీ ఉన్న ప్రజలందరూ కూడా ఆ ప్రతి గ్రామంలో కూడా పంచాయతీ ఆఫీసులో కానీ, స్కూల్స్లో కానీ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 డేస్ కూడా వారు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉండి సురక్షితంగా ఉండాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ తుఫాన్ సందర్భంగా ఎక్కడైనా చెట్లు విరిగిపడ్డా, స్తంభాలు విరిగిపడ్డా కానీ ఇమ్మీడియట్గా మండలాధికారుల దృష్టికి తీసుకొస్తే అన్ని క్లియర్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ వాగులు కానీ, ఈ రోడ్డు బ్రీచెస్ ఏమైనా పడితే కనుక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువైపు ప్రజలు ఎవరు వెళ్లకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మా సిబ్బందిని కూడా అలాంటి ఏరియాలో కాపలా ఉంచడం జరుగుతుంది. మేము ముఖ్యంగా ప్రభుత్వం ఉద్దేశం ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకోమని ఆదేశిస్తున్నారు. అలాగే పశువులకు సంబంధించి ఎక్కడైనా లోతట్టు ప్రాంతాల్లో కానీ ఈ సురక్ష ఉన్న పశువులను కూడా ఇమీడియట్గా తరలించి ఆ సురక్షిత ప్రాంతాల్లో పశువులను కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ 3 రోజులు కూడా కరెంటు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అలాగే మంచినీళ్ళు వచ్చే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ 3 రోజులకు సంబంధించి నిత్యావసర సరుకులు కూడా అందరూ గ్యాదర్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే మంచినీళ్ళు కూడా స్టోర్ చేసుకుని ఉంచుకోవాలి. ఎక్కడా కూడా ఇక్కడ మండలంలో మంచినీటి సమస్య కానీ, శానిటేషన్ సమస్య కానీ లేకుండా మండల అధికారులు అందరూ కూడా కోఆర్డినేషన్తో అందరం పనిచేయడం జరుగుతుంది. ఎక్కడైనా విపత్తు జరిగినప్పుడు ఇబ్బందులు ఉన్నట్టయితే ఇమీడియట్గా ఆ పంచాయతీ కార్యదర్శికి కానీ విఆర్ఓ గారికి కానీ తెలియజేస్తే అక్కడ ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ తుఫాను ఈజీగా తీసుకోవద్దు. గంటకి 120 నుంచి 120 కిలోమీటర్ల వరకు గాలి స్పీడ్లో వస్తాయని చెప్తున్నారు కాబట్టి ఈ తాటాపాకల్లో ఉన్న వాళ్ళకి అలాగే రేకుల షెడ్లో ఉన్న వాళ్ళకి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళు ఈ అధికారులు చెప్పిన వెంటనే ఖాళీ చేసి ఈ షెల్టర్స్లో వారిని ఆశ్రయం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. మీకు ఇమ్మీడియట్గా ఎక్కడైనా సమస్య ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా మా దృష్టి తీసుకొస్తే వెంటనే చర్యలు తీసుకుంటాం. జిల్లా అధికారులు కూడా ప్రతి గ్రామాన్ని విజిట్ చేసి ఈ సమస్య ఈ 3 రోజులు కూడా ఈ తుఫాన్ వెళ్ళే వరకు కూడా చర్యలు తీసుకుంటారు. కాబట్టి అందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కానీ, తాటాకిళ్ళలో ఉన్నవాళ్ళు కానీ, రేకుల షెడ్లో ఉన్నవాళ్ళు కానీ ఇమ్మీడియట్గా ఖాళీ చేసి ఈ తుఫాన్ షెల్టర్స్కి తరలిరావాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి స్కూల్లో కూడా ఈ తుఫాన్ షెల్టర్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ భోజనం వస్తే అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సురక్షితంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
రెడ్ జోన్ ఏరియాలో ఏమన్నా ఉన్నాయి సార్ మన మండలంలో ప్రాబ్లం?
రెడ్ జోన్ అనేది మనకి ఈ బుడమేరు వస్తే కనుక గతంలో ఓగిరాల, రామన్నగూడెం, ఆర్యపేట, ఆరుగొలను గ్రామాల్లో వరద నీరు రావడం జరిగింది. ప్రస్తుతం బుడమేరు వరద ఏమి లేదు కాబట్టి ఈ తుఫాను వరకు మాత్రం ఏ గ్రామానికి ఆ గ్రామాల్లోనే షెల్టర్స్ ఏర్పాటు జరిగింది. ఈ బుడమేరు కానీ వరద కానీ ఏమైనా వచ్చినట్టయితే కదా వాళ్ళని మళ్ళీ బాబులు వాళ్ళు హై స్కూల్లో, కానుమోలు హై స్కూల్లో, అలాగే ఆరుగొలను హై స్కూల్లో కూడా షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వరద వస్తే కనుక వాళ్ళని ఆ గ్రామాల నుంచి అక్కడికి తరలించడం జరుగుతుంది. అప్రమత్తంగా ఉండి ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా అందరూ జాగ్రత్తలు తీసుకొస్తుందో తెలియజేస్తుంది.